హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య వచ్చిన అన్ని సినిమాల్లో కూడా సినిమాలో ఉన్న హీరో హీరోయిన్ కంటే కూడా పక్కనున్న సైడ్ క్యారెక్టర్ బాగా మేజర్ హైలైట్ అవుతుంది. ఫర్ సపోజ్ రీసెంట్గా వచ్చిన pushpa సినిమా చూసుకుంటే ఈ సినిమాలో అల్లు అర్జున్ అండ్ అలాగే రష్మిక మందన ఇద్దరిని పక్కన పెడితే ఆ తర్వాత బాగా హైలైట్ అయ్యే క్యారెక్టర్ ఏదైనా ఉంది అంటే కేశవ. కేశవ క్యారెక్టర్ సినిమాలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ప్రతి సీన్లో ఉంటుంది. సో మొన్న ఈ మధ్య వచ్చిన యానిమల్ సినిమా, ఈ సినిమాలో చూసుకుంటే రణ్వీర్ కపూర్ రష్మిక మందన ఇద్దరు పక్కన పెడితే ఆ తర్వాత బాగా హైలైట్ అయిన క్యారెక్టర్ ఏదైనా ఉంది అంటే తృప్తి దిమ్రి. ఈమె క్యారెక్టర్ మాత్రం యాక్టింగ్ పరంగా కానీ రొమాంటిక్ సీన్స్ పరంగా కానీ ఈ సినిమాలో బాబీ టూ అనే క్యారెక్టర్ చేసింది, చాలా బాగుంటుంది. సో దీని తర్వాత సలార్ సినిమా, సలార్లో జగపతి బాబు కూతురు శ్రేయారెడ్డి, ఈమె మన తమిళ్లో విశాల్ గారికి వదిన అనమాట. సో శ్రేయారెడ్డి క్యారెక్టర్ ఇప్పటికి కూడా బాగా హైప్ ట్రెండింగ్లో ఉంది యూట్యూబ్లో చెప్పాలంటే. సో ఈ క్యారెక్టర్ తర్వాత mangalavarm సినిమా చూసుకుంటే ఈ సినిమాలో పాయల్ రాజ్పుత్కి ఎంత పేరు వచ్చిందో తెలియదు కానీ ఈ సినిమాలో జమీందార్ గారి భార్య క్యారెక్టర్లో divya pellai అని ఒక అమ్మాయి నటించింది. ఈమె కేరళ క్యాండిడేట్ అనమాట. సో ఈమె క్యారెక్టర్ బాగా హైలైట్ అయింది అనమాట సినిమా మొత్తానికి. అంటే ఈ సినిమా క్యారెక్టర్ చూసుకుంటే స్టార్టింగ్లో వచ్చేసరికి ఇలాంటి భార్య దొరకాలరా అని అనిపిస్తుంది. సో ఈ సినిమా ఎండింగ్లో ఒక మర్డర్ చేసేసి ఆ మర్డర్ తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ఆ సీన్లో చూస్తే నీ అమ్మ అసలు పెళ్ళే వద్దురా బాబు అనే విధంగా ఉంటుందన్నమాట. సో ఈ సినిమాలో ఈమె క్యారెక్టర్ బాగా హైలైట్గా ఉంటుంది. మొత్తానికైతే సినిమాలో ఉన్న హీరో హీరోయిన్ కంటే కూడా వీళ్ళ క్యారెక్టర్లే సినిమాకు బాగా ప్లస్ పాయింట్ అయిందని చెప్పాలి. యాక్చువల్గా రీసెంట్గా వచ్చిన mangalavarm సినిమాలో ఈ divya pellai అనే ఒక అమ్మాయి కేరళ ఉంది కదా, ఈ అమ్మాయి వచ్చేసరికి ఒక ఎయిర్ హోస్ట్ అనమాట. ఒక డైరెక్టర్ ఏమైనా ఒక పెళ్లిలో చూసి మలయాళంలో ఒక అవకాశం ఇచ్చారనమాట. ఆ సినిమా పేరు అయల్ నంజల్. ఈ సినిమాతో సూపర్ హిట్ అయిపోయింది. అండ్ అలాగే నెక్స్ట్ సినిమా పృథ్వీరాజ్ కుమార్ అని చెప్పేసి పృథ్వీరాజ్ సుకుమారన్ తోటి ఒక సినిమా చేసింది, ఊజం అనే సినిమా. ఈ సినిమా చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయిపోయింది. సో ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవటం వల్ల వరుసగా అవకాశాలు అయితే వచ్చేసాయి. తెలుగులో మాత్రం ఈమెకి ఇది first cinema. So first cinema అయినా సరే చాలా బాగా యాక్ట్ చేసింది. సినిమాకి చాలా పెద్ద ప్లస్ పాయింట్ అయింది. చూద్దాం మరి ఇక తెలుగు ఇండస్ట్రీలో ఇంకెలాంటి మంచి మంచి అవకాశాలు వస్తాయో మరి.